BHAAVATH MEDIA news కి స్వాగతం. తెలంగాణ ఉద్యమకారుల హామీలు నెరవేర్చాలని సెప్టెంబర్ ఒకటిన భువనగిరిలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం చైతన్య యాత్రను జయప్రదం చేయాలని ఉమ్మడి నల్గొండ జిల్లా అధ్యక్షులు సంగిశెట్టి క్రిస్టోఫర్ అన్నారు. మంగళవారం సమావేశంలో మాట్లాడుతూ చైతన్య యాత్రకు రాష్ట్ర కమిటీ అధ్యక్షులు డాక్టర్ చీమ శ్రీనివాస్ ఆధ్వర్యంలో ర్యాలీ ఉంటుందని, ర్యాలీని జయప్రదం చేయడానికి ప్రతి ఉద్యమకారుడు సిద్ధంగా ఉండాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సమావేశానికి అధ్యక్షత వహించిన కదిలేని స్వామి, నియోజకవర్గ అధ్యక్షులు జోగు అంజయ్య, మహిళా కమిటీ అధ్యక్షురాలు గంధమల్ల మల్లమ్మ, జిల్లా ఉపాధ్యక్షులు మంటి రమేష్, సీనియర్ నాయకులు శీలం స్వామి, జిల్లా నాయకులు మల్లం వెంకటేశం, చౌటుప్పల్ మండల అధ్యక్షులు గట్టు సుధాకర్, రామన్నపేట మండల అధ్యక్షులు నోముల శంకర్, బీబీనగర్ మండల అధ్యక్షులు ధారా చంద్రబాను, బొడ్డుపల్లి లింగయ్య, ఇమాం చౌటుప్పల్ శ్రీనివాస్, గంగాధారి సత్తయ్య, శిల్పంగి గణేష్, మంటి లింగయ్య, పబ్బు లక్ష్మయ్య, బాబు తదితరులు పాల్గొన్నారు.
దగ్గర నిలబడితేనే ఫోటో.
సాధిద్దాం ఉద్యమకారుల హక్కులను, ఉద్యమకారుల హక్కులను. జోహార్ అమర వీరులకు, మళ్ళీ మళ్ళీ తరం పోరాటంలో అమరులైన అమరవీరులకు.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదనే సన్మానం జరుగుతుందని ఆశ ఉంది. ఇక మంత్రులు మాత్రం మనం అన్న అనుకున్న శ్రీధర్ బాబు కానీ పొన్నం ప్రభాకర్ కానీ చా ఆ వాళ్ళు వందకు వంద శాతం ఆ కార్యక్రమం హాజరవుతున్నారు. వారితోటి మనకు సన్మాన కార్యక్రమం ఉంటుందని సందర్భం గుర్తు చేస్తూ దానికి సంబంధించిన కార్యక్రమం విజయవంతం కావాలని రేపు సెప్టెంబర్ ఒకటో తారీఖు నాడు రాష్ట్ర కమిటీ నిజంగానే మొన్న మేము మన ఇక్కడ దాదాపు దాదాపు వచ్చిర్రు హైదరాబాద్లో మేడ్చల్లో జిల్లాలో స్టార్ట్ చేస్తే మామూలుగా కాదు, ఒక మన దగ్గర తక్కువ ఉంది. నేను నిజంగా నేను అనుకుంటా, నేను ఒకసారి ఫీల్ అవుతా, మామూలు ఉద్యమకారులు కాదు, అనేక మంది భారతదేశంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరంలో నేను పనిచేస్తానని. అదేవిధంగా సెప్టెంబర్ ఒకటి నాడు భువనగిరిలో దయచేసి సోదరులారా రాష్ట్ర కమిటీ ఆదేశాన్ని మనం పాటిద్దాం. వాళ్ళు ఇచ్చిన ఆదేశం ప్రకారంగా అందరం ఎవరు ఫీల్ కాకుండా ప్రతి ఒక్కరు ఒక బైక్ తీసుకొని ప్రతి బైకులు తీసుకొని బైకులు కార్లు ఇవి తీసుకొని భువనగిరి I start కానిచ్చి భువనగిరి బైపాస్ నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వరకు చైతన్య యాత్ర మనది ఉంటుంది. ఆ చైతన్య యాత్రను ఇక్కడ ఉన్న మన సోదరులందరం మన ఒక్కరం ఒక్కొక్క భుజాన వేసుకొని నా వంతు బాధ్యతగా అందరం ప్రతి ఒక్కరం నా వంతు బాధ్యత అని అది భుజాన వేసుకొని మనం విజయవంతం చేస్తామని చెయ్యాలని ఈ సందర్భంగా ఈ వచ్చినటువంటి మా పాత్రికేయ సోదరులు కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.